Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈరోజు సాటర్డే. బ్లాగ్ చూసేయండి. Okay, bye.
Hello అందరికీ, ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇది లాస్ట్ వీక్ అనమాట వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు లగేజ్ చాలా ఉంది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. డైలీ ఇంకా మనకి షాపింగ్ బ్లాగ్స్ అయితే షాపింగ్ వీడియోసే వస్తాయన్నమాట. బట్ ఇది ఇంకా వ్లాగ్ నేను షూట్ చేసి పెట్టాను, బట్ ఇది టైం లేక పెట్టలేదన్నమాట. లాస్ట్ వీక్ ఎప్పుడు సాటర్డే వెళ్ళామన్నమాట యాక్చువల్లీ. సో అదే వ్లాగ్ అయితే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనా? సో రండి, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను మిమ్మల్ని కూడా. ఓకే, హే ఫైనల్లీ అయితే ఇక్కడ రీచ్ అయిపోయాము. చూసేసారు కదా, లైన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకు అర్థమవుతుందన్నమాట మీరు ఏమనుకుంటున్నారు అనేది. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి. షేర్ చేయకపోతే ఇప్పటివరకు షేర్ చేసేసేయండి. ఇక్కడ నుంచి షార్ట్కట్లో వెళ్ళొచ్చు అనమాట. మినిమం ఒక ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. సో వాకింగ్ లాగా ఉంటుందనేసి ఇంకా అక్కడే దిగేసి ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. చూపిస్తాను రండి.
పొట్టిది మాట వినమంటే ఇంటలేదు.
నేను వద్దంటుంటే ఇక్కడ లాస్య చూసారా, నా హ్యాండ్ బ్యాగ్ కూడా వేసుకొని నేను వేసుకుంటాను మమ్మీ వేసుకుంటాను అని చెప్పి తీసుకొని వేసుకుంది.
నా బ్యాగ్ తీసుకొని వేసుకుంది, ఆ బ్యాగ్ తీసుకొని వేసుకుంది. ఇప్పుడు ఏడికి వెళ్తున్నాం మనము చెప్పు? ఏడికి?
వద్దు మమ్మీ అలా వేసుకోకూడదు నాని, నేనే వేసుకోవాలి అంటే వినడం లేదు.
ఓ పిన్ని వాళ్ళ ఇంటికంట. ఓకే, మరి అక్కడికి వెళ్ళి కలుస్తా.
సో ఈ విధంగా అయితే రీచ్ అయిపోయాము, వచ్చేసాము. చూడండి బయట ఎంత బాగా ముగ్గు పెట్టిందో, బందోబస్తుగా లో లోపట బయట రెండిట్లో తాళం అయితే వేసుకుందనమాట.
మెల్లగా పద.
సో ఎస్, అది కేర్ అనమాట. చూడండి అక్కడి నుంచి చూస్తుంది, హాయ్ చెప్పని చెప్పాను.
నడు నడువా.
ఫైనల్లీ రీచ్ అయిపోయాము. ఎక్కువైతే షూట్ చేయలేదు కానీ కొంచెం అయితే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను.
బందోబస్తుగా అబ్బా, లోపలికి బయట.
హోప్ మీకు నచ్చుతుంది.
అబ్బో
ప్లీజ్ స్కిప్ చేయకుండా నచ్చిన వాళ్ళు వీడియో మొత్తం చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఓకే, పాప
కాళ్ళు కడుక్కో లాస్య.
Mummy hi.
Daddy happy birthday. Daddy happy birthday.
ఎవరన్నా వస్తే హ్యాపీ బర్త్డే అమ్మా.
Daddy happy birthday.
సాలే వీడియో. హాయ్. తాళం బందోబస్తుగా వేసుకొని గేటుకు కూడా లోపట పైన వేసుకొని పైన ఉన్నారు ఫ్రెండ్స్. వావ్, ముగ్గు పెట్టింది మా చెల్లెలు. కృప వాళ్ళ హాల్ చూపిస్తాను రండి. ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. సోఫాస్ అన్నీ తీసేశారు బాగా నల్లులు ఉండడం వలన.
అవి కూడా చెప్పు. కాదు, నాన్న చనిపోయింది.
అవునా, నానమ్మ చనిపోయారు కదా సోఫాలో, అందుకు తీసేశారంట. మొత్తం ఇప్పుడు చేంజ్ అయిపోయింది. ఇక్కడ చూడండి దేవుడు.
చాలా మంత్స్ అవుతుంది కదా, అందుకే సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. హోప్ మీ అందరికీ కూడా మా సిస్టర్ వాళ్ళ హాల్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా సింపుల్గా, చాలా ఎలిగెంట్గా, చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట. పెయింటింగ్ కూడా వేశారు కాబట్టి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
తన్వి పాప బయటికి వెళ్ళొద్దుమా. చూడండి గోడల పైన ఎలా రాసిందో. తన్వి కూడా స్టార్ట్ చేసింది నీలాగా. అక్కడ కూడా రాసింది.
అక్కడ చూడు, అక్కడ చూడు, స్ట్రేట్గా పక్క, స్ట్రేట్గా పక్క చూడు.
మమ్మీ ఇట్రా. మా కృప రైస్ చేస్తున్నారు, ఫ్రైడ్ రైస్. అయితే చూడు లాసియా. హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి అయితే ఇప్పుడే వచ్చామన్నమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిందనమాట, చాలా బాగుంది టేస్ట్.
లాలాజలం కారిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఏంటి ఇలా నైట్ వేసి ఇలా కూర్చుంది అనుకుంటున్నారా?
నేచర్.
చూడండి చెట్లు అవన్నీ ఎంత బాగుందో అసలు. గాలి వస్తుంటే నేచర్లో కూర్చుంటే అది ఒక స్టోరీ చెప్పాలి. అంతకంటే ముందు చూసారు కదా ఈ నైటీ, ఇది పెళ్లి కాకముందు తీసి బిగ్ బజార్లో తీసుకుంది థౌజండ్ రూపీస్ పెట్టి. నాకు పెళ్ళి అయ్యింది అప్పుడు. అప్పుడు నేను అడిగినాను, రూపా ప్లీజ్ నాకు ఈ నైటీ చాలా నచ్చింది అని. ఇవ్వలేదు. పెళ్ళైన తర్వాత ఎట్లా వాడాలో అట్లా వాడింది. ఎందుకో ఈరోజు ఇంకా ఆ రోజులు గుర్తుకొచ్చి ఈరోజు కృప వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, వేసుకోవాలనిపించి వేసుకున్నాను. ఇప్పటికి కూడా ఎంత చెక్కు చెదరలేదు. అందుకే అంటారు కాస్ట్లీగా ఉంటే మనం ఎంత పిప్ప పిప్పి చేసి వాడినా కానీ ఎలా స్ట్రాంగ్గా ఉంటాయని. అసలు చూడండి కలర్ ఎంత బాగుందో.
అసలు ఎంత బాగుంది చూడండి. ఆ కోరిక ఇంకా ఇంకా నాకు చచ్చిపోక అసలు చాలా లైక్ అయింది నాకు కూడా. నాకు చాలా ఇష్టం పింక్ అంటే. అది ఇంక ఇప్పుడు వేసుకొని ఈ నేచర్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు చాలా కాస్ట్లీ పెట్టి కొనేది, అసలు బాందినివి అయితే చెప్పనవసరం లేదు, వేలు వేలల్లోనే పెట్టి ఎంత కాస్ట్లీ అంటే చాలా కొనేదన్నమాట. అండ్ అలాగే బ్లౌజెస్ కూడా చాలా బాగా, అంతెందుకు నా మ్యారేజ్లో కూడా ఒక శారీ కట్టుకుంది, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇప్పటికి కూడా ఉంది అది. అలా అంత కాస్ట్లీ పెట్టి కొనేదన్నమాట. ఇప్పుడు ఏమైందో, ఇప్పుడు అస్సలు ఒక్కటి ఒక్కటి కూడా అంత కాస్ట్లీదే కొనట్లేదు. ఎందుకు?
అప్పుడంటే క్రేజ్ పిచ్చి అనమాట, అప్పుడు కొనాలి.
సో ఆ డేస్ గుర్తుకొచ్చాయి అనమాట ఈ నైటీ చూడంగానే. ఎంత అడిగినా ఇవ్వలే ఫ్రెండ్స్ నాకైతే. చాలా బాగుంది కదా నైటీ. ఇక్కడ నేను చాలా వెతుకున్నాను, బట్ ఇక్కడ ఎక్కడ కూడా నాకు దొరకలేదన్నమాట. బట్ నేచర్కి చేసుకుంటే చాలా బాగుండింది. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు నైట్ తీయాల వీడియో.
This is nighty. ఇప్పుడే టీ తాగాము. ఇలా గాలికి కూర్చొని టీ తాగితే వారే వా, గాలిలో తేలినట్టు ఉందన్నమాట ఇలా కూర్చొని టీ తాగుతూ ఉంది.
చాలా.
యా, ఇప్పుడైతే మేము షాప్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటిని వదిలి
మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా నేను ఇక్కడైతే ఒక లుక్ అయితే వేయడానికి అయితే వచ్చేస్తాను అనమాట. అది శారీ అయినా కావచ్చు, డ్రెస్సెస్ అయినా కావచ్చు, ఏవైనా కావచ్చు అనమాట.
ఈ పక్క స్వప్న
సో ఈ విధంగా అయితే నేనైతే షాపింగ్కి వచ్చేసాను చూడండి ఫ్రెండ్స్.
ఈడనా
ఇంకా షాపింగ్ చేసేసుకొని ఇంకా నేను ఎయిట్కి అంతా సిక్స్ సెవెన్ థర్టీకి అంత బయలుదేరేసాను. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇటు ఇటు
ఈ వీడియో కనుక నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs.
mix-up ఉన్నట్టుంది అంత.
ఇక్కడ చూసారు కదా శారీ ఎలా ఉంది అని అని చూస్తున్నాను అనమాట.
ఉమ్, ఆ ప్యాటర్న్ ఎంత ఉన్నాయి కాస్ట్ చూడు.
బట్ నేను ఇంకా శారీస్ అయితే కట్టుకోను కాబట్టి నేను ఎక్కువ తీయను.
మెత్తగా
జస్ట్ ఏంటి అని అంటే ఏమైనా ఫంక్షన్స్ వాటికి మాత్రమే తీస్తానమాట. ఇంకా నెక్స్ట్ సండే అనమాట. ఇది సండేనా? No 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 next Friday అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ ఫ్రైడే అంటే అదే శ్రావణంలో ఫ్రైడే వ్లాగ్ ఇది. యాక్చువల్లీ మార్నింగ్ లేచి ఇంకా దోశకి పల్లీలు అయితే పెట్టేసి ఇక్కడ దోశ పిండి కూడా పట్టేసాను. పట్టేసి ఇంకా నేను తల స్నానం తలంటుకొని వచ్చేసి ఇంకా పూజకి అంటే నేను ప్రసాదాలు చేయ ప్రసాదం చేద్దాము అనని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు వ్లాగ్ చూసినట్లయితే లాస్ట్ వ్లాగ్లో నేను పూజ చేసుకున్నాను, లక్ష్మీ పూజ చేసుకొని అప్పుడు ప్రసాదాలు ఎన్ని ఒక త్రీ చేశాను అనుకుంటా. బెల్లన్నం, పులిహోర, ఇంకా ఇంకేదో సమ్ చేశాను, వడ చేయలేదన్నమాట.
వడ.
అందుకు ఈ వీక్ వచ్చేసి నేను అప్పుడు లెమన్ రైస్ చేశాను. ఇప్పుడు చింతపండు రైస్. చింతపండు రైస్ అంటే కూడా పూజల్లో చాలా అంటే చాలా ప్రత్యేకం అనమాట. వడలు దద్దోజనం చేయాలి అంటే ఈ దద్దోజనం వడలు నేను చేయలేదన్నమాట. సో అమ్మ లక్ష్మీదేవతకి చాలా ఇష్టం కాబట్టి, ప్రసాదాల్లో ఫేమస్ కాబట్టి ఈ రెండు కూడా చేయాలి అనుకుంటున్నాను. సో అందుకోసమే థర్డ్ ఫ్రైడే కూడా మంచిగా పూజ చేసుకొని నైవేద్యం చేసి పెట్టేశాను. అండ్ అలాగే ఒక ఇన్సిడెంట్ జరిగింది నాకు. పూజ చేసేటప్పుడు ఫిల్టర్ ఉంటుంది కదా, అది బై మిస్టేక్ కింద పడిపోయింది అనమాట. మొత్తం అందులో ఉన్న వాటర్ అన్నీ కూడా కింద పడిపోయాయి. అదొక్కటి నాకు కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. కానీ ఇంకా అదొక్కటి పక్కకు పెట్టేస్తే పూజ అంతా మంచిగా జరిగింది. సో హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను వ్లాగ్. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఫైనల్లీ థర్డ్ శుక్రవారం కూడా చేసుకు చేసుకోవడం జరిగింది. Okay, bye.